Praise lord. జనవరి ఇరవయో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనము. రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును కనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుడు తన పిల్లల పట్ల ఉద్దేశించిన కార్యములు కంటికి కనబడలేదు, హృదయమునకు గోచరం కాలేదు. అయితే దేవుడు మన వద్ద ఆశించుచున్నది పరిశుద్ధతయే. దేవుడు మనల్ని పరిశుద్ధులుగా ఉండుటకే పిలిచెను. ఆయన రక్తం చిందించి మన పాపములను పరిహరించి మనను పరిశుద్ధపరచెను. కనుక దేవుడు తన పరిశుద్ధతను మనకిచ్చెను. పరిశుద్ధులుగా జీవించి దేవుని యొద్ద నుండి అద్భుత కార్యములు ఎదురుచూచెదము. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.